యూరియా సరఫరా, పంటల సాగులో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అన్నారు. యూరియా పక్కదారి పట్టకుండా పగడ్బందీ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మంగళవారం ఆయన నల్గొండ జిల్లా మిర్యాలగూడ సమీపంలో ఉన్న తుంగపహాడ్ మార్క్ఫెడ్ వేర్ హౌసింగ్ గోదామును ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ యూరియా నిల్వలు, సరఫరా, రవాణా, లారీల ఏర్పాటు సమస్యలను మార్క్ఫెడ్ అధికారుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీనివాస్ నగర్లో ఉన్న ఎరువుల దుకాణంలో ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తున్న ఎరువుల సరఫరా ప్రక్రియను పరిశీలించారు. ఎరువుల విక్రయాలు ఆన్లైన్లో ఏ విధంగా చేస్తున్నారో డీలర్, రైతుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులు జిల్లా కలెక్టర్తో మాట్లాడుతూ ఏ మండలంలోని రైతులకు ఆ మండలంలోనే ఎరువులు సరఫరా చేయాలని, ఆన్లైన్లో స్టాక్ చూపించిన పది ఇరవై నిమిషాల్లోనే యూరియా స్టాక్ అయిపోతున్నదని కలెక్టర్ దృష్టికి తెచ్చారు. రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని కలెక్టర్ తెలిపారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవంతో రబీ వ్యవసాయ ప్రణాళికపై సమీక్షించారు. కాగా ఈ రబీకి సంబంధించి జిల్లాలో ఆరు లక్షల యాభై ఏడు వేల ఎకరాల సాగు విస్తీర్ణం కానుందని, ప్రత్యేకించి రబీలో డెబ్బై నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు విక్రయించడం జరిగిందని, గోదాంలో పదివేల మెట్రిక్ టన్నులు నిల్వ ఉండగా డీలర్ల వద్ద మరో మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియా ఉందని తెలిపారు. ఎరువులకు సంబంధించి జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేస్తున్న ఎరువుల యాప్పై కలెక్టర్ ఆరా తీశారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, మార్క్ఫెడ్ అధికారి వీరస్వామి, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు సైదానాయక్ తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.